ఈరోజు చికెన్ నేను ఎట్లా వండుతానో అది చూపిస్తున్నా. ఆయిల్లో లవంగాలు, ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇవి రెండు మంచిగా ఆనియన్తో పాటే మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నా. ఈ ఆయిల్ చికెన్ ముక్కలకు మంచిగా పట్టుకునేంత వరకు బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుతుండాలి. ఇప్పుడు ఇంకొద్దిసేపు ఉడకాలి ఇది. ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది చికెను. కారం వేసుకోవాలా, సాల్ట్ మంచిగా కలుపుకోవాలి. ఈ కారం వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు కొద్దిగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడైతే చికెన్ ఉడికిపోయింది. ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ గరం మసాలా, ధనియాల పౌడర్ మంచిగా ముక్కలకు పట్టుకునేంత వరకు ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అయిపోయింది. Chicken curry ready.